ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఫ్రైడేది అనమాట. లాస్ట్ ఫ్రైడేది ఇప్పుడు పెడుతున్నానంటే మళ్ళీ శివరాత్రి పండగ ఇవన్నీ ఉన్నాయి కదా, లేట్ అయిపోతాయని ముందు పండగకి సంబంధించిన వీడియోలు అయితే పెట్టేస్తున్నాను. ఆ రోజు ఫ్రైడే రోజు ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ సాటర్డే రోజు హైదరాబాద్ వెళ్ళాలని అనుకున్నాము. కానీ అనుకోకుండా ఫ్రైడే రోజు ఈవినింగ్ ఇక్కడ మా ఊర్లో వచ్చేసి ఫైవ్ థర్టీకి ఎంప్లస్ ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్కి బయలుదేరేసామన్నమాట. నేను మా వారు ఇద్దరం కలిసి వెళ్ళాము. మేము వెళ్ళటానికి రీజన్ ఏంటంటే మా మరదలు వచ్చేసి అంటే తమ్ముడు వాళ్ళ భార్య డెలివరీ అయింది, బాబు పుట్టాడు. అంటే నాకు మేనల్లుడు పుట్టాడు, అందుకంటే మేనల్లుడిని చూడటానికి కోసం అనమాట. అయితే నేను సాటర్డే రోజు వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా అదే రోజు వెళ్ళాలి అని అనుకున్నాము. ఎందుకంటే చెల్లి వాళ్ళు, అమ్మాయి వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అందరూ అక్కడే ఉన్నారు, టైం సరిపోదు అని అని చెప్పి ఇంకా ఆ రోజు నైట్ అప్పటికప్పుడు అనుకొని బయలుదేరేసామన్నమాట.